ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఉత్తర కుమారుడికి అర్జునుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎవరెవరు అన్నది చెప్పడం, తర్వాత వాళ్ళ రథాల మీద ఉన్న పతకాల మీద ఉన్న గుర్తులని అవి ఎందుకు అలా పెట్టుకున్నారు అనేటివి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్జునుడు గోవులన్నింటినీ కూడా విరాటరాజు రాజ్యానికి తరలించేసినప్పటికీ మిగిలిన కౌరవ సైన్యం అంతటా కూడా అర్జునుడిని ఉత్తర కుమారుడిని చుట్టుముట్టేశారు. ఇప్పుడు అర్జునుడు ఏ రకంగా అక్కడి నుంచి బయటికి రావాలి అనేటటువంటి విషయాన్ని ఉత్తర కుమారుడికి బోధిస్తున్నాడు. ఉత్తర కుమార, మన రథాన్ని ద్రోణాచార్యుల వద్ద ఆయన ముందరగా ఉంచద్దు. అలా ఉంచితే మనం ద్రోణాచార్యుల వారితో ముందుగా యుద్ధం మొదలు పెడుతున్నామని గుర్తు. ఆయన మహానుభావుడు, మాకు గురువు. పాండవులకే కాదు, కురువంశంలో జన్మించిన మా పిల్లలందరికీ కూడా పాఠాలు నేర్పిన మహానుభావుడు. ఆయన ఎదురుగుండా రథం పెడితే నేను ఆయనను యుద్ధానికి పిలిచినట్టు. నా అంతా నేను ఆయనను యుద్ధానికి పిలవను. కాబట్టి ఆయనకు ఎదురుగుండా ఉంచకుండా రథాన్ని తీసుకుని వెళ్ళిపో. కానీ చాలా జాగ్రత్త సుమా, రథాన్ని తీసుకువెళ్ళేటప్పుడు దానిని ఎలా పడితే అలా తీసుకువెడితే అది గురువుగారికి అవమానం. గురువుగారు ఎక్కడైనా నిలబడితే గురువుగారి కుడి చేతి వైపు నుంచి నడవాలి తప్పితే ఆయన ఎడం చేతి వైపు నుంచి ఆయనకు ఒత్తిడి కలిగేటట్టుగా వెళ్ళకూడదు. కాబట్టి మనం ఆయన ముందు నుంచి వెళ్ళేటప్పుడు ప్రదక్షిణ పూర్వకంగా వెళ్ళాలి, అంతే తప్పితే అమర్యాదపూర్వకంగా కానీ ఆయన నిలబడిన చోట నడిస్తే అది గురువుగారిని అవమానం చేసినట్టు అవుతుంది. కానీ కాబట్టి అలా కానీ వెళ్ళకూడదు. దాటించమన్నాను కదా అని ద్రోణాచార్యుల వారి ముందు నుంచి రథాన్ని ఎలా పడితే అలా దాటిస్తామేమో, అలా తీసుకువెళ్ళొద్దు. రథాన్ని ప్రదక్షిణ పూర్వకంగానే తీసుకువెళ్ళు. మహానుభావుడైన ద్రోణాచార్యుల వారు ఎవరో తెలుసా? ఆయన శస్త్రాలను ప్రయోగించడంలో అత్యంత నైపుణ్యం ఉన్నవాడు. శస్త్రప్రయోగం అంటే దానికి గురి చూసి ఆయుధాన్ని చేత పట్టుకుని దాని బరువును వహిస్తూ అది ఎంత దూరం వెళ్ళాలో అంత దూరాన్ని మనలో ఉన్న బలాన్ని దానిలోకి పంపివేయవలసి ఉంటుంది. ఒక బల్లాన్ని విసరాలనుకోండి, బల్లాన్ని మంత్రపురస్కారంగా వెయ్యరు. బల్లాన్ని గురి చూసి విసిరేటప్పుడు చేతిలో పట్టుకుని తన శక్తి బల్లంలోకి వెళ్ళేటట్టుగా గురి చూసి విసరవలసినటువంటి బాధ్యత ఎవరైతే విసురుతారో అతనిదే. అస్త్రం అంటే వేరు, అస్త్రాన్ని అభిమంత్రిస్తారు, దానికి మంత్రం ఉంటుంది, మంత్రాధిష్టాన దేవత ఉంటారు. ఆ మంత్రాధిష్టాన దేవత కొరకు ప్రార్థన చేసి కేవలం ఒక గడ్డి పరకను పట్టుకుని అభిమంత్రించి విడిచిపెట్టేసినట్లయితే మనం ఏ దేవతను అభిమంత్రణం చేశామో ఆ దేవత తన శక్తిని చూపించి మనం ఎంతమందిని దాని మీద ప్రభావం చూపించమని అడిగామో అంతమంది మీద దాని ప్రభావం చూపిస్తుంది. అది మంత్రశక్తి. ఈ విధంగా అస్త్రము మంత్రశక్తి, శస్త్రం శౌర్యశక్తి. తనలో ఉన్న శౌర్యాన్ని ఆయుధంలో ప్రవేశపెట్టి విసురుతారు. అందుకే చూడండి, ఈ ఆర్మీలోను తర్వాత ఈ పోలీస్ అకాడమీలోను ట్రైనింగ్లు ఇచ్చేటప్పుడు, టెస్టులు పెట్టేటప్పుడు అవే చేస్తూ ఉంటారు. జావెలిన్ త్రో అని ఇవని అలా చేస్తూ ఉంటారు. అంటే ఎంత బలం ఉంది వాళ్ళకి, శత్రువుల్ని ఏ విధంగా వాళ్ళు ఎదుర్కోగలరు అనేది చూస్తూ ఉంటారనమాట. కాబట్టి శస్త్రం శౌర్యశక్తి. అస్త్రాలలో గొప్ప స్థాయి కలది పాశుపతాస్త్రం. అది కానీ వేస్తే దానిలోంచి గదలు బల్లాలు కొన్ని కోట్లు పుట్టేస్తాయి. అవి వెళ్ళి బ్రహ్మాండంలో ఉన్న వాళ్ళందరి మీద పడతాయి. అంత శక్తివంతమైంది అది. అందుకే ఎవరికి పడితే వారికి అస్త్రవిద్య నేర్పరు. ఎంతమంది మీద వెయ్యవచ్చు, ఎంతమందిని చెణకవచ్చు అన్నది బాగా ఆలోచించి మాత్రమే ఉపయోగించగలిగిన విచక్షణాశక్తి ఉన్నవాడికే అస్త్ర విద్యను చెప్పాలి తప్పితే కేవలం కోపం వస్తే చాలు ఒక అస్త్రం అభిమంత్రించి విడిచిపెట్టి జనాన్ని చంపివేయడమే అలవాటుగా ఉన్న ఉద్రేకపూరిత స్వభావం ఉన్నవాడికి అస్త్ర విద్యను గురువులు నేర్పరు. అర్జునుడికి సమస్త అస్త్రశస్త్రాలు తెలుసు. అంటే ఆయన యందు ఎన్ని గుణాలు ఉన్నాయని గురువులు నమ్మారో చూడండి. ఇప్పుడు ద్రోణుడికి ఉన్న శక్తిని అర్జునుడు చెప్తున్నాడు. ఈయన శస్త్రాలను వేస్తాడు, అస్త్రాలని వేస్తాడు. ఎంత దూరంలో ఉన్న లక్ష్యాన్నైనా సరే గురి చూసి కొట్టగలడు. ఆయన కోపంతో ఉండగా, ఆయన కన్నులు ఎర్రబారి ఉండగా ఎవరినైనా ఆయన చూస్తే చాలు, అలా చూసిన వాడి ప్రాణాలు పోతాయి. ఆయన అంతటి వర్చస్సు ఉన్నవాడు. యుద్ధభూమిలోకి వచ్చినప్పుడు ఆయన రూపం అంత రౌద్ర స్వరూపాన్ని పొందుతుంది. అంతటి వర్చస్సు కలిగిన మహాపురుషుడు. మా గురువుగారు శాస్త్రం తెలిసి ఉన్నవారు. సంతనాత్ శాపనాత్ శాసనాత్ ఇది శాస్త్ర. శాస్త్రానికి మొహమాటం అనేది ఉండదు. నీవు ఇలా చెయ్యి అని శాసించి చెబుతుంది. శాస్త్రం ఏం చెప్పింది అది బాగా తెలిసి ఉన్నవాడు మా గురువుగారు. ఈయన దగ్గరే నేను విద్య నేర్చుకున్నాను. ఆయన శక్తితో పోల్చడానికి వేరొకడు లేనే లేడు. ఈయనతో నేను యుద్ధం చేయడం అనేది ఎప్పుడూ ఉండదు. ఈయన ప్రతి క్షణంలో నిలబడి ఉండవచ్చుగాక. ఆయన మీద నా అంత నేనుగా కాలు దువ్వి బాణం వేయడం అనేది ఎన్నడూ ఉండదు. నేను రాజును పట్టుకుంటాను. మాయాజూతం నడిపి దుర్యోధనుడు దుర్మదుడై ఉన్నాడు కాబట్టి అతన్ని పట్టుకుంటాను. రాజును పట్టుకోవడం అనే ప్రయోజనానికి అడ్డుగా ద్రోణాచార్యుల వారు నిలబడినట్లయితే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను ఆయనపై బాణాలు వేయను. ఆయన ముందుగా నా మీద బాణప్రయోగం చేస్తే అప్పుడు మాత్రమే నేను ఆయన మీద బాణాలు ప్రయోగిస్తాను. అప్పటి వరకు నేను ఆయన మీద బాణాలు వెయ్యను అని చెప్పాడు. ఇప్పుడు పరమ మర్యాదపూర్వకంగా ప్రదక్షిణంగా అర్జునుడి రథం పక్కకి వెళ్ళిపోయింది. ఇతని ప్రవర్తన చూసి గురువుగారు అయిన ద్రోణాచార్యుల వారు ఎంత పరవశించిపోయి ఉంటారో ఆలోచించండి. ఇప్పుడు వెడుతుంటే అశ్వత్థామ కనబడ్డాడు. అర్జునుడు ఉత్తరుడికి అశ్వత్థామను చూపించి ఇలా అన్నాడు, ఈయన మా గురుపుత్రుడు. దేవతలకైనా రాక్షసులకైనా యుద్ధంలో ఇతనిని తేరిపారి చూడడం కుదరదు. అంతటి మహాయోధుడు. మా గురువుగారి అనుష్ఠాన బలానికి పరమేశ్వరుడు మెచ్చుకుని ఇచ్చిన కొడుకు. అశ్వత్థామ శివానుగ్రహంతో పుట్టాడు. ఇవాళ ఈ కౌరవులలో ఉన్న మేటి యోధులలో ఈయన ఒకడు. గురువు జోలికే వెళ్ళనప్పుడు గురుపుత్రుని జోలికి కూడా వెళ్ళకూడదు కదా. కాబట్టి రథాన్ని ముందుకు పోని అన్నాడు.
రథం వెడుతున్నది. అర్జునుడు ఇప్పుడు ఒక్కొక్క రథాన్ని వదిలిపెట్టి పెడుతున్నాడు. అలా వెళ్ళడం అతనికి చేతకాక కాదు. వాళ్ళు ముందుగా బాణం వేశారంటే వదిలిపెట్టడు. వాళ్ళు బాణం వేయనంతసేపు తాను ముందుగా మాత్రం బాణం వెయ్యడు. తనంత తాను ముందుగా మాత్రం కాలు దువ్వడు. ఇప్పుడు కృపాచార్యుల వారు కనబడ్డాడు. ఈయన పాండవులకు చిన్నప్పటి నుంచి విద్య నేర్పినవాడు, ద్రోణుడితో తుల్యుడు, అంటే సమానమైనవాడు. ధర్మం ఎక్కడ ఎలా మాట్లాడుతుందో మనం ఊహ చేయగలం, అధర్మం ఎక్కడ ఎలా మాట్లాడుతుందో మనం ఊహ చేయలేం. ఎందుకంటే ధర్మం అనేది అందరికీ ఒకటే కాబట్టి ధర్మంగా ఎలా మాట్లాడతారు అన్నది మనం కనిపెట్టగలం. అధర్మం అనేది వచ్చేసరికి ఎవడికి తోచిన విధంగా వాడు మాట్లాడేస్తూ ఉంటాడు. ఇప్పుడు అర్జునుడు కృపుడిని చూసి అన్నాడు, అంటే ఉత్తర కుమారుడితో అన్నాడు, ఈయనను కృపాచార్యుడు అంటారు, అపారమైన ధైర్యం ఉన్నవాడు. ఈయనను ద్రోణాచార్యుల వారితో సమానమైన వాడిగా చెప్పవచ్చు. గొప్ప గొప్ప బాణాలు తెలిసి ఉన్నవాడు. ఆయన మా నాన్నగారికి స్నేహితుడు. ఈయన మాకు చిన్నప్పటి నుంచి పాఠాలు నేర్పించారు. ఇప్పటికీ మాకు ఆయన ఆచార్యుడే. ఇప్పుడు చిన్నప్పటి నుంచి గురువైన కృపాచార్యుల వారి మీద బాణం వేస్తామా? వెయ్యకూడదు. కాబట్టి రథాన్ని పోనీయమన్నాడు. ముందుకు వెడితే కర్ణుడు కనబడ్డాడు. ఇప్పుడు అర్జునుడు కర్ణుడు చూపించి ఉత్తరుడితోటి అన్నాడు, ఇతను మహావీరుడు, యుద్ధంలో అపారమైన తేజస్సు కలిగినవాడు, యుద్ధం చేయడంలో గొప్ప అనురక్తి కలిగినవాడు, యుద్ధము అంటే మంచి ఇష్టం, ఉత్సాహము కలిగినవాడు, అపారమైన బాహుబలం కలిగిన మహావీరుడు. ఈ రాజ్యాన్ని ఏలే దుర్యోధన ప్రభువుకి అత్యంత ప్రేమపాత్రుడు. ఇతను జమదగ్ని పుత్రుడైన పరశురాముని దగ్గర అస్త్రవిద్యలన్నింటినీ కూడా తెలుసుకున్న మహావీరుడు. సాక్షాత్తు పరశురాముడి దగ్గరికి శిష్యుడు. యుద్ధంలో ఒక పట్టాన్ని లొంగిపోయేవాడు కాదు, అపారమైన పరాక్రమశాలి అన్నాడు. చూసారా, కర్ణుడి గురించి ఎంత మంచి మంచి విషయాలనే చెప్పాడు తప్పితే ఇతర విషయాల జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు రాజును వెతికి పట్టుకోవాలనుకున్నాడు అర్జునుడు. దుర్యోధనుడు గురించి వెతుకుతున్నాడు. దుర్యోధనుడు కనబడ్డాడు. ఇప్పుడు దుర్యోధనుడిని చూపించి ఆయనను గురించి ఉత్తరుడికి ఇలా చెప్తున్నాడు. ఉత్తర కుమార, ఇతనే దుర్యోధనుడు. ఇతడు చాలా కోపం కలిగినవాడు. ఇతను సామాన్యమైన మనస్సు ఉన్నవాడు కాదు, అపారమైన బలపరాక్రమలు కలిగినవాడు. తేలికగా ఓడించడానికి సాధ్యమైన వాడేమీ కాదు. బాణాలు వేసేటప్పుడు మంచి లాఘవంతో యుద్ధం చేయగల నేర్పరి. కానీ మా పట్ల మాత్రం ఎందుకో చాలా కోపంగా ఉంటాడు. ఒక పని చేసేటప్పుడు ముందు వెనకల ఆలోచించకుండా చేసేస్తూ ఉంటాడు. ధార్తారాష్ట్రాగ్రుజుడైన ఈ దుర్యోధనుడిని కలిసినప్పుడు మాత్రం నాకు పండగ వలె ఉంటుంది. మమ్మల్ని చాలా కష్టాలు పెట్టాడు కదా, అందుకని అతనిని 4 బాణపు దెబ్బలు కొట్టడం నాకు చాలా సంతోషం. అలా కొట్టడానికి అవకాశం యుద్ధంలోనే దొరుకుతుంది. ఇతర సమయంలో అతను నా చేత నమస్కరించబడవలసిన వాడు. నాకన్నా ముందు పుట్టాడు. అందుకని నేను నమస్కరించాలి తప్పితే నేను ఆయనని ఏమీ చేయడం కుదరదు. యుద్ధభూమిలో అయితే నాకు ఒక ధర్మం ఉంది, అప్పుడు అతనిని ఎదుర్కొంటాను అన్నాడు. అసలు ఎంత మర్యాదగా మాట్లాడాడో చూడండి. దుర్యోధనుడి మీద కోపం కూడా ఎంత అందంగా ఆవిష్కరించాడో.
ఇప్పుడు దుర్యోధనుడిని కొట్టాలి, యుద్ధం ప్రారంభం చేయాలి. కానీ దుర్యోధనుడికి రక్షణగా తాతగారు భీష్మాచార్యుల వారు కాచుకొని కూర్చున్నారు. ఇప్పుడు తన తాతగారైన భీష్మాచార్యుల వారిని చూపించి ఉత్తర కుమారుడితో అన్నాడు, ఆయన మా తాతగారు. బుద్ధి గురించి చెప్పాలి అంటే మా తాతగారినే చెప్పాలి. అంతటి మహానుభావుడు. శత్రువు అన్నవాడు ఆయన ముందు నిలబడితే భస్మీపటలం చేసేసి శత్రువుల్నే అరణ్యాన్ని కాల్చేసి బూది చేసి అటువంటి అరణ్యం నందు నిలబెట్టగలిగిన వాడు భీష్మాచార్యుల వారు. అంటే ఆయన ముందు శత్రువుగా నిలబడగలిగిన వాడు అనేవాడు ఉండడు. అతనిని కూడా అరణ్యాన్ని కాల్చేసి బూడిద ఎలా చేసేస్తారో అంతలాగా బూడిద చేసేస్తాడనమాట. ఈయన ఒక నిధి. దేనికో తెలుసా? ఎన్ని అస్త్రాలు, ఎన్ని శస్త్రాలు, ప్రయోగ ఉపసంహారాలు ఈయనకు తెలుసో చెప్పడం కష్టం. ఆయనకి అన్నీ తెలుసు. బుద్ధిలో అగ్రగణ్యుడు, గొప్ప బుద్ధి కలిగినవాడు, మహానుభావుడు, ఎన్నో అస్త్రశస్త్ర రహస్యాలను తెలిసి ఉన్నవాడు. ఈయన మాకు తాతగారు. దుర్యోధనుడికి తాతగారే. తాతగారిగా మనవలందరూ బతికి ఉండాలని కోరుకుంటారు సహజంగా. అందుకని కౌరవులు ఉండాలనే కోరుకుంటాడు, మేము ఉండాలనే కోరుకుంటాడు. ఇద్దరి పట్ల సమానమైన ప్రేమ ఉన్నవాడు. ప్రస్తుతం ఆయన దుర్యోధనుడి వద్ద ఉంటున్నాడు. అక్కడే ఉంటున్నాడు కాబట్టి అక్కడ వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళతో వస్తాడు. అంతే తప్పితే మా మీద కోపం ఉన్నవాడు కాదు. మా తాతగారు మా యందు ప్రీతి కలిగినవాడు. ఆయన ధర్మం ఆయన పాటిస్తున్నాడు. ఎంత భయంకరమైన, ఎంత దూరంలో ఉన్న ఎన్ని లక్ష్యాలనైనా తన బాణాలతో కొట్టి ఛేదించగలిగిన గొప్ప నిపుణుడు. తనకు పాఠాలు నేర్పిన గురువైన పరశురాముడినే యుద్ధంలో ఓడించిన అరవీర భయంకరుడు మా తాతగారు. మనంత మనం తాతగారి మీద బాణం వేయకూడదు. మనం కానీ మొదటి బాణాన్ని వేశామంటే ఇక దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళడం అనేది ఉండదు. మా తాతగారు అటువంటి వారు, మనల్ని నిలబెట్టేస్తాడు. తాతగారి ప్రీతిని పొందాలంటే తాతగారి జోలికి ముందుగా వెళ్లకుండా ఉండాలి. దుర్యోధనుడి జోలికి వెడితే అందరూ వస్తారు. అప్పుడు తాతగారు వచ్చినా తాతగారిని నిగ్రహిస్తే ఊరుకుంటారు. కాబట్టి ఆయన దగ్గర రథం పెట్టకు, రథాన్ని ముందుకు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళని అని ఉత్తర కుమారుడికి చెప్పాడు అర్జునుడు. ఇప్పుడు అర్జునుడి రథం కొంచెం ముందుకు వెళ్ళింది. అర్జునుడు గాండీవాన్ని టంకారం చేశాడు. దేవదత్తాన్ని పూరించి అక్షయబాణ తూణీరాల నుంచి బాణాలను తీసి గాండీవపు వింటినారికి సంధించి సైన్యం మీద విడిచిపెట్టడం మొదలుపెట్టాడు. అవి ఎలా విడిచిపెట్టడం మొదలుపెట్టాడో చెప్పడం మొదలుపెట్టారు తిక్కనగారు. యుద్ధ ప్రారంభం ఎలా చేశారంటే, గుణమన లస్తకంబమున కోటి యుగంబున గేల ధీర భీషణముగా ఉప్పతిల్లి రభసంభమున రేగిన మాట్కి తీవ్ర మార్గణ నికరంబులొక్కట నరాతి బలంబులు కప్ప గాండీవం కొణమున రోదసీ కుహుర కర్పూరంబు పగలింప ఉగ్రతన్ అన్నారు. ఒక్కసారి కోపం తెచ్చుకున్నవాడై అర్జునుడు యుద్ధ ప్రారంభం చేస్తూ టంకారం చేసేటప్పటికీ ఆకాశానికి ఉన్న డిప్ప బద్దలైపోయిందా అన్నంత శబ్దం వచ్చిందిట. చెవులలో ఆ ధ్వనులు వినేటప్పటికీ శత్రువీరులు అదిరిపోయారు. ఆ టంకార ధ్వనికి కొన్ని వేల మంది మూర్ఛిల్లుతారు. దానికి తోడు దేవదత్తాన్ని పూరించాడు. పూరించి బాణాలను వేయడం మొదలుపెట్టాడు. ఏకకాలమునందు బాణాలు ఎక్కడి నుంచి వేస్తున్నాడో ఎవరికీ తెలియలేదు. ధనస్సును వలయాకారంగా పట్టుకున్నాడు. ధనస్సు నుంచి కొన్ని వేల బాణాలు వచ్చేశాయి. వింటినారి నుండి కొన్ని వేల బాణాలు వచ్చేశాయి. చేతిలోంచి కొన్ని వేల బాణాలు వచ్చేశాయి. చూసిన వాళ్లలో కొంతమందికి బాణాల చేతిలోంచి పుడుతున్నాయా అన్నట్టుగా ఉన్నాయట. కొంతమందికి వింటినారలోంచి వచ్చేస్తున్నట్టుగా ఉంది. కొంతమందికి ధనస్సులోంచి వచ్చేస్తున్నట్టుగా ఉంది. ఇన్ని వేల బాణాలలో మండలాకారంలో ధనస్సును తిప్పివేస్తుంటే మొత్తం సైన్యమంతా పీనుకు పెంటలుగా పడిపోయింది. ఆ బాణాలు వచ్చి పడిపోతున్న తీరుని తిక్కన గారు ఉపమానం వేశారు. ఆయన అన్నారు, బాలసూర్యుడు ఉదయించడం మొదలుపెట్టగానే ఏకకాలంలో సూర్యబింబం నుంచి బయలుదేరే కిరణాలు లోకమంతటా అన్ని జీవుల మీద అన్ని ప్రదేశాల మీద వచ్చి ఎలా పడతాయో, రథంలో నిలబడి అర్జునుడి ధనస్సు నుండి బాణ పరంపర వచ్చి సైన్యంలో ఉన్న వారందరి మీద పడిపోయింది అన్నారు. అలా పడిపోయేసరికి కురు సైన్యం అంతా కకలావికలం అయిపోయింది. చూసారా ఎంత అందంగా పోల్చారో తిక్కన గారు. సూర్యకిరణాలతో పోల్చారు ఆయన బాణాల్ని. అంతటి అందవంగా వేస్తున్నాడు అనమాట ఆయన. అంటే కళ్ళు తెరిచి మూసే తీసే లోపల అక్కడ నెత్తురు ఏరులై ప్రవహించేటట్టుగా, ఎక్కడ చూసినా కేకలు అరుపులు ఉండేటట్టుగా బాణాలు వేసేస్తున్నాడు. అప్పటి వరకు అలా నిలబడిన గుర్రాలు శరణాగతి చేస్తున్నాయా అన్నట్టుగా నేల మీద పడిపోతున్నాయి. అల్లకల్లోలమైపోయిన సైన్యం తేరుకుని ద్రోణుడు రచించిన వ్యూహం ప్రకారం నిలబడి యుద్ధం చేస్తే దుర్యోధనుడికి రక్షణగా పావు వంతు సైన్యం ఉంది. చతురంగ బలాలలో సగం సైన్యం భీష్మాద్రోణుల దగ్గర ఉంది. మధ్యలో పావు వంతు సైన్యం ఉంది. ఎక్కడెక్కడ ఎంత సైన్యం ఉందో అక్కడక్కడ ఆ సైన్యం నిలబడిపోయి యుద్ధం చేస్తే ప్రతి వీరులకు యుద్ధ పరిస్థితి తెలుస్తుంది. ఇది తెలియకుండా ద్రోణుని వ్యూహమనంతటిని అర్జునుడు చిన్నాభిన్నం చేయాలనుకున్నాడు. ఇన్ని లక్షల బాణాలను ఏకకాలం నందు ప్రయోగం చేసి వారు తట్టుకునే లోపలే రథాన్ని అపారమైన వేగంతో యుద్ధభూమిలో ఇటువైపు నుంచి అటువైపుకి పరిగెత్తించాడు. రథం ఎవరి మీదకి వచ్చి పడుతుందో, అర్జునుడు ఎవరి మీదకి బాణాలు వేస్తున్నాడో అన్న భయంతో మొత్తం సైన్యమంతా ప్రవహిస్తున్న నది రెండుగా చీలిపోయినట్టుగా చీలిపోయింది. ఇప్పుడు రెండుగా చీలిన సైన్యాన్ని ముందు ద్రోణాచార్యులు పెట్టిన పావు పావు అర క్రింద లేవు, వ్యూహం బద్దలైపోయింది. ఇప్పుడు అర్జునుడు తన రథాన్ని మిక్కిలి వేగంతో ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి అలా నలుమూలలకు పోనిచ్చేశాడు. ఇన్ని మూలలను తన ధనస్సు టంకారం చేస్తూ దేవదత్తాన్ని మోగిస్తూ అర్జునుడు తన రథంలో తిరుగుతూ బాణప్రయోగం చేసేటప్పటికీ కురు సైన్యం అంతా ముక్కలు ముక్కలైపోయింది. ఎక్కడ ఎవడు ఉన్నాడో, ఎవడి పక్కన ఎవడున్నాడో, ఎవడి పక్కన ఎన్ని రథాలు ఉన్నాయో ఎవ్వడికీ తెలియలేదు.
సైన్యం అంతా చెల్లాచెదరైపోయింది. ఇప్పుడు పట్టు అర్జునుడి చేతిలోకి ఉంది తప్పితే యుద్ధం చేస్తున్న వాళ్ళటువంటి కౌరవుల చేతిలో లేదు. ఎవరి దగ్గర ఎవరు ఉన్నారో తెలియదు. సైన్యం అంతా కకావికలం అయిపోయింది. ఎంతో వేగంగా నడుస్తున్న రథాల్లో నుండి అన్ని లక్షల బాణాలు అర్జునుడు ప్రయోగించగలగడం అతని యుద్ధ నిపుణతను తెలియజేస్తోంది. అందరి పెద్ద పెద్ద యోధుల రథముల మీద ఉండే గొడుగులన్నీ ఆకాశంలో ఎగిరిపోయాయి. జెండాలన్నీ ఎగిరి కింద పడిపోతున్నాయి. ఏనుగుల మీదకి వేసిన బాణాలు కుంభస్థలాల నుంచి తోకల వరకు వెళ్ళిపోతే నిప్పులు కక్కుతున్నాయా అన్నట్టుగా నెత్తుటి వరదలలో పెద్దగా తొండాలు ఎత్తి ఘీంకారం చేస్తూ ఏనుగులు పిచ్చెత్తిపోయి కుంభస్థలాలలో దిగిపోయిన బాణాలకు పైన తను మోస్తున్న వీరులను కూడా చూడకుండా తమ సైన్యాన్ని తామే తొక్కేస్తూ విచ్చలవిడిగా పరిగెడుతూ నేల కూలిపోతున్నాయి. గుర్రాలు తమ ఊరు భాగాలలో బాణాలు దెబ్బలు తిని ముందుకు దౌడు తీయలేక పెద్ద పెద్ద సకలింపులతో నేల మీద పడిపోయి దవడలు నేలకేసి కొట్టుకుంటుంటే, అర్జున, మా లోపల రథములలో కూర్చున్న వాడికి బుద్ధి లేక యుద్ధానికి వచ్చాడు, విడిచిపెట్టవయ్యా అని శరణాగతి చేస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయట. ఎన్నో గుర్రాలు నేల మీద పడిపోయి ఉన్నాయి. ఎన్నో ఏనుగులు నేల మీద పడిపోయి ఉన్నాయి. ఆకాశంలో గొడుగులు, పతాకాలు విరిగి ముక్కలైపోయిన రథాలు, పారిపోతున్న సైన్యం, పడిపోయిన వారి కేకలు, వరదలుగా పారి వెళ్ళిపోతున్న నెత్తురు, ఎక్కడ చూసినా కాళ్ల ముక్కలు, చేతుల ముక్కలు, తెగిపోయిన తలకాయలు, పెరిగిపోయిన నేత్రాలు, అర్జునుడు చేసిన ధనుష్టాంకారానికి పగిలిపోయిన ముక్కులు, చెవులతో ఆ ప్రదేశమంతా పరమ భీభత్సంగా మారిపోయింది. కొద్ది నిమిషంలో ఆ ప్రదేశం అంతటినీ పీనుగుల పెంటగా మార్చేశాడు అర్జునుడు. అలా యుద్ధం చేస్తూ ఇప్పుడు రథాన్ని కర్ణుడి ఎదుటికి పోనీయమన్నాడు. రథం కర్ణుడి దగ్గరికి వెడుతోంది. శత్రుంతపుడు సంగ్రామజిత్తు అనువారు అర్జున్ని ఎదుర్కొన్నారు. అంటే శత్రుంతపుడు, సంగ్రామజిత్తు వీళ్ళిద్దరూ కూడా కౌరవ సైన్యంలోని వాళ్ళు. వాళ్ళు కర్ణుడి దగ్గరికి వెడుతుంటే వాళ్ళని ఎదుర్కొన్నాడు. వాళ్ళు అర్జున్ని ఎదుర్కొన్నారు. ఇందులో శత్రుంతపుడు కర్ణుడికి తమ్ముడు. నా అన్నగారి మీదకి పెడతావా అని అర్జునుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. అప్పుడు అర్జునుడు ఆయనను బల్లెం తీసి ఒక పోటుతోనూ బాణంతో మరి ఒకటిని చంపేశాడు. చంపి ఇప్పుడు కర్ణుడికి ముందు రథాన్ని పెట్టాడు. పెట్టి కర్ణుడితో అంటున్నాడు, నువ్వు సభలన్నిటిలోనూ ఇలా చేస్తావు, అలా చేస్తావు, అర్జునుడెంత, అర్జునుడిని పడగొడతాను అని చెబుతూ ఉంటావు. అక్కడ అలా మాట్లాడుతూ ఉంటావు. ఇప్పుడు ఇక్కడ అలా మాట్లాడడం కుదరదు. నీ చేతలలో చూపించు. నువ్వో నేనో ఎవరు మన ఇద్దరిలో శౌర్యం కలిగిన వాడో తేలిపోయే రోజు వచ్చింది. నీకు ధైర్యం ఉంటే నిలబడి నాతో యుద్ధం చేయి అని నువ్వు ఇవాళ ఏ ఫలితాన్ని అనుభవించబోతున్నావో తెలుసా? ఆనాడు ద్రౌపదీదేవి కురుసభలోకి వస్తే ఆమె బంధకి పంచభర్తృక ఆమెను జుట్టు పట్టుకుని తీర్చుకురమ్మని చెప్పావు కదా. ఆమెకు చీరలు విప్పుతుంటే పక్కపక్కా నవ్వావు కదా. దుర్యోధనుడితో ఆమె ఐదుగురికి భార్య, నీకు కూడా భార్య అయితే తప్పేమిటని పిలిచి తొడ మీద కూర్చోబెట్టుకోమని చెప్పావు కదా. నువ్వు అనిన మాటలకు కదా దుర్యోధనుడు తన తొడలు చూపించాడు. నీవు అనిన మాటలకి నువ్వు చేసిన చేష్టితాలకి ద్రౌపది పడిన బాధ వట్టినే పోతాయని అనుకుంటున్నావా? ఇప్పుడు నిన్ను యుద్ధభూమిలో పరిగెత్తిస్తా చూడంటూ అనేసరికి కర్ణుడు అన్నాడు, ఏదో 12 ఏళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం కౌరవులు చెప్పినట్టుగా అక్కడ ఉండి తిరిగి వస్తే మీకు ఏదో కొద్దిగా రాజ్యం ఇస్తారని ఆశతో అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశావు, కానీ నిజంగా నువ్వు అంత పెద్ద యుద్ధం చేయగలవా? నీకు అంత ధైర్యం ఉందా? నువ్వు ఏదో గొప్పవాడివని అది చేశావు, ఇది చేశావు, గొప్ప తపస్సు చేశావు, అస్త్రశస్త్రాలు పొందామని అందరూ చెబుతూ ఉంటారు. కానీ లోకులు ఏదో మాట్లాడడం కాదు, నిజంగా నీవు అంత శౌర్యం ఉన్నవాడివేమో ఈవేళ యుద్ధంలో తేలాలి. కానీ నిన్ను చూస్తే నాకు అలా అనిపించడం లేదు, నీ దగ్గర అంత తేజస్సు ఎక్కడుంది అన్నాడు. అంటే కర్ణుడు ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడో ఆలోచించండి. యథార్థానికి లోకంలో ఇంతకన్నా అన్యాయపు మాట ఇంకొకటి లేదు. లోకమంతటికీ కనబడిన తేజస్సు కర్ణుడికి కనబడట్లేదు అంటే తప్పు కర్ణుడిదా లేక అర్జునుడిదా? అంటే కర్ణుడు ఎంత అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నాడో చూడండి. ఓ పక్క అక్కడ ప్రదేశం అంతా రక్తంతో నిండిపోయి ఉందా, అదేమో గ్రహించకుండా ఇంకా నీకు ధైర్యం లేదు, నువ్వు నిజంగా యుద్ధం చేయగలవా అని మాట్లాడుతున్నాడు అంటే ఎంత అర్థం లేని మాట మాట్లాడుతున్నాడో మనం ఇక్కడ గమనించాలి. అలాంటి కర్ణులు ఇప్పుడు చాలామంది ఉన్నారు ఈ కలియుగంలో. కాబట్టి ఇటువంటి వాళ్ళ మాటల్ని మనం పట్టించుకోకూడదు. కాబట్టి ఈ రకంగా మాట్లాడిన కర్ణుడితోటి అర్జునుడు ఏ విధమైన యుద్ధం చేశాడు, ఏ రకంగా అతన్ని ఆ యుద్ధ భూమిలో పరిగెత్తించాడు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. యుద్ధం చాలా బాగుంది కదండి, చాలా రక్తి కడుతోంది. కాబట్టి ఏ రకంగా ఏం జరిగింది అనే యుద్ధంలో ఈ విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.